హలో ఫ్రెండ్స్, నమస్తే. ఆ వయసులోనే తల్లి కావాలని ప్రయత్నించా, నేను చేసిన అతిపెద్ద తప్పు అదే. వరలక్ష్మి షాకింగ్ కామెంట్స్. హీరోయిన్గా కెరీర్ ప్రారంభించిన నటి వరలక్ష్మి శరత్ కుమార్ ప్రస్తుతం క్యారెక్టర్ రోల్స్, నెగిటివ్ రోల్స్తో అదరగొడుతుంది. నటనకు ప్రాధాన్యత ఉన్న పాత్రలు ఆమెను వరిస్తున్నాయి. హీరోయిన్గా కెరీర్ ప్రారంభించిన నటి వరలక్ష్మి శరత్ కుమార్ ప్రస్తుతం క్యారెక్టర్ రోల్స్, నెగిటివ్ రోల్స్ అదరగొడుతుంది. రీసెంట్గా వరలక్ష్మి శరత్ కుమార్ పాన్ ఇండియా సంచలనం హనుమాన్ చిత్రంలో హీరో సోదరి పాత్ర నటించిన సంగతి తెలిసిందే. ఇటీవల వరలక్ష్మి శరత్ కుమార్ వైవాహిక బంధంలోకి తొలి అడుగు వేసింది. ఇటీవల ఆమె నిశ్చితార్థం తన ప్రియుడితో జరిగింది. ముంబైకి చెందిన నికోలై సచ్దేవ్ అనే వ్యక్తితో చాలా కాలంగా వరలక్ష్మి ప్రేమలో ఉంది. అంతేకాదు, వీళ్ళిద్దరి మధ్య పద్నాలుగేళ్ల మంచి స్నేహం ఉందట. తాజాగా ఇంటర్వ్యూలో వరలక్ష్మి శరత్ కుమార్ తన ప్రేమ, పెళ్లి, కెరీర్ గురించి ఆసక్తికర విషయాలు వెల్లడించింది. పద్దెనిమిదేళ్ల వయసులోనే వరలక్ష్మి ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. బాయ్స్, కాదల్ లాంటి హిట్ చిత్రాల్లో హీరోయిన్గా ఆఫర్ చేజార్చుకుందట. చిన్న వయసులో ఆ పాత్రలు వద్దని తన తండ్రి సలహా మేరకు అలా చేసిందట. రెండు వేల పన్నెండులో సింబు సరసన పోడా పోడి చిత్రంలో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. ఆ చిత్రం ఆశించిన సక్సెస్ కాలేదు. దీంతో హీరోయిన్గా ఆఫర్స్ అందుకోవడం వరలక్ష్మి కష్టంగా మారిందట. ఇక పర్సనల్ లైఫ్ గురించి కూడా వరలక్ష్మి ఆసక్తికర విషయాలు రివీల్ చేసింది. తన లైఫ్ ఏది తాను అనుకున్నట్లు జరగలేదని పేర్కొంది. ఇరవై ఎనిమిదేళ్ళు వచ్చేసరికి స్టార్ హీరోయిన్ కావాలని అనుకుందట, అది జరగలేదు. ముప్పై రెండేళ్లకు పెళ్లి చేసుకోవాలని కూడా ప్రయత్నించిందట, అది జరగలేదు. ముప్పై నాలుగేళ్ల వయసు ఉన్నప్పుడు బిడ్డను కనాలని ప్రయత్నించినా అది కూడా జరగలేదు. త్వరగా తల్లిని కావాలని కోరిక ఉండేది. ఇప్పుడు నా వయసు ముప్పై ఎనిమిది ఏళ్ళు. ఇంతవరకు నేను అనుకున్న సక్సెస్ సాధించలేకపోయా. పోడాపోడి చిత్రం తర్వాత నా పర్సనల్ లైఫ్పై ఎక్కువగా ఫోకస్ పెట్టా. నా జీవితంలో నేను చేసిన అతిపెద్ద తప్పు అదే. నా కెరీర్ కోసం ఆ టైం వెచ్చించి ఉంటే సినీ కెరీర్లో ఇంకా సక్సెస్ అయ్యేదానని వరలక్ష్మి శరత్ కుమార్ పేర్కొంది. అయితే తాను ఎదుర్కొన్న ఇబ్బందులే తనని దృఢంగా మార్చాయని వరలక్ష్మి పేర్కొంది. గతంలో వరలక్ష్మి శరత్ కుమార్ విశాల్ మధ్య అఫైర్ సాగుతున్నట్లు పెద్ద ఎత్తున రూమర్స్ వచ్చాయి.